ప్రస్తుతం ఢిల్లీలో ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
కూటమి నాయకత్వంలో ఇటు ప్రధానమంత్రి గారు మోడీ గారు సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పదకొండు మాసాల్లోనే, దాదాపు పది మాసాలు పూర్తయింది, పదకొండు మాసం ఏడాది పూర్తవుతుంది, దగ్గరికి వస్తున్నాం. ఏడాదిలోనే అద్భుతాలని సృష్టించి అద్భుతాలని చేరువై అద్భుత అద్భుతాల దగ్గరికి ఈరోజు వాడిన చేసిన సర్వీసెస్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు విదేశ పర్యటనలో యూరోప్లో ఉన్నారు. వారు రాత్రికి వస్తున్నారు. ఇక్కడి నుంచి కేంద్ర మంత్రులు కొంతమందిని ఢిల్లీలో ఒక రోజుండి రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలను మాట్లాడుకుంటూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నారు. అదే సమయంలో ఈరోజు వారికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, ఒక ఆంధ్రుడిగా ఎవరైతే దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాబుగారికి విషెస్ చెప్పి గౌరవించిన ప్రతి ఒక్కరికి వారి తరపున, మా తరపున, అందరి తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి బా పాటలు నడిపించడానికి చేస్తున్న ప్రయత్నానికి మీ అందరూ సహాయ సహకారాలు ఇవ్వాలని, అలాగే ఈరోజు స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ ఏదైతే వారు సృష్టి సృష్టించారో ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన శ్రీకారం చుట్టారు. దాన్ని కూడా మద్దతు ఇవ్వాలని, అలాగే ఈరోజు భారతీయులందరూ కూడా మంచి భావంతో ముందుకెళ్ళిన సందర్భాల్లో మీ సహాయ సహకారాలు కూడా అందించాలని తెలియజేసుకుంటూ thank you, thank you all. జై హింద్.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ప్రధానమంత్రి పర్యటన, మరోవైపు ఢిల్లీకి చంద్రబాబు రాబోతున్నారు. ఈ క్రమంలో అంటే కేంద్రంలో కేంద్ర మంత్రులతో ఎవరెవరితో కలిసే అవకాశం ఉంది, ఎటువంటి చర్చ జరిగింది?
ఈరోజు మొదటి వారం మే రెండున.